Hello everyone, welcome back to my channel. So ఈరోజు అయితే పనీర్ టిక్కా చేశాను అనమాట. ఎప్పుడు మన రెస్టారెంట్లో తింటూ ఉంటాం కదా, ఒకసారి ఇంట్లో కూడా ట్రై చేయండి, చాలా మంచి కుదిరింది. సో ఎలాంటి మసాలా కలపాలి అన్నీ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అప్పుడు అర్థమవుతుంది. సో హెవీ ప్రాసెస్ అయితే కాదు, చాలా సింపుల్ ప్రాసెస్. మనం ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు అనమాట. పన్నీర్ తెచ్చుకున్నప్పుడు మనం ఇలా ఇమీడియట్గా చేసుకున్న చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఒక బౌల్ అయితే 2 tablespoon of besan powder వేసుకోవాలి, అంటే శనగపిండి వేసుకోవాలి. అలానే కొంచెం 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ కూడా హీట్ చేసుకొని ఆ పిండి వేసేసుకోవాలి. హీట్ ఆయిల్ వేసాం కదా, సో శనగపిండి అనేది రోస్ట్ అవుతుంది అనమాట. అంటే దాని పచ్చివాసన పోయి మంచి ఒక అరోమా స్మెల్ లాగా వస్తుంది. సో అప్పటి వరకు మనం ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి, ఎలాంటి లమ్స్ లేకుండా బాగా స్పూన్ హెల్ప్ తోటి బాగా మిక్స్ చేసుకోవాలి. అది క్రీమీ టెక్చర్ వచ్చే వరకు మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇట్లా మిక్స్ చేస్తూ ఉండే కొద్దీ అది క్రీమీగా అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో చూసారా, చాలా క్రీమీ టెక్చర్ అయితే వచ్చేసింది అనమాట. సో ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. సో ఈ విధంగా అయిన తర్వాతకి దీంట్లో మనకు కావాల్సినవి అన్ని ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేసేసుకోవాలన్నమాట. సో మన ఇంట్లో గట్టి పెరుగు ఉంటుంది కదా, ఒకవేళ పల్సటి కొంచెం పెరుగున్న దాన్ని క్లాత్లో ఇట్లా బాగా స్వీట్ చేసేసుకొని ప్రెస్ చేసుకుంటే గట్టి పెరుగు అనేది వస్తుందన్నమాట. సో గట్టి పెరుగు తీసుకోవాలన్నమాట ఎప్పుడే కానీ పనీర్ టిక్కా చేసేటప్పుడు. లిక్విడ్ ఉన్న పెరుగు కాకుండా ఇలా గట్టిగా, నేనైతే ఒక క్లాత్లో ఇట్లా పిండేశాను. సో ఇట్లా గట్టిగా పెరుగు వచ్చింది. సో ఈ విధంగా వేసుకున్నాక కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అండ్ అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. సో ఈ విధంగా అన్నీ మిక్స్ చేసేసుకోవాలి. కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. సో ఈ విధంగా అన్నీ వేసేసుకున్న తర్వాతకి దీంట్లో అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. సో ఇలా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని ఒక పేస్ట్ అనేది మనకి ప్రిపేర్ అయిపోతుంది అనమాట. సో బాగా ఎలాంటి లమ్స్ లేకుండా అన్నీ ఒకటేసారి మసాలా అంతా దగ్గరకు వచ్చే వరకు కలుపుకోవాలి. సో ఈ విధంగా అయిన తర్వాతకి మనం ఏవైతే మనం పన్నీర్ ఉంటుంది కదా, పన్నీర్ మొత్తం ఒక షేప్లో కట్ చేసుకోవాలన్నమాట. సో అది మనకి అంటే కొంచెం లావుగా కాకుండా కొంచెం సన్నగా కాకుండా మీడియం సైజులో ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. సో క్యూబ్ టైప్స్లో కట్ చేసుకోవాలి. సో ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి మంచిగా రోస్ట్ చేసేటప్పుడు చాలా బాగుంటుంది అనమాట. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత పక్కకు పెట్టేసాము. సో ఒక 15 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా నానిపోయి ఉంటాయి అనమాట. సో ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ గ్రీస్ వేసుకోవాలన్నమాట. మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకొని మనం ఏదైతే మసాలా పట్టించిన పన్నీర్ ఉందో అది ఒక్కొక్కటిగా మనం వేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి ప్యాన్ మొత్తం. సో ఈ విధంగా ఒక్కొక్క పీసెస్ అన్నీ, సో అది బ్రేక్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది. మెల్లగా ఒక్కొక్కటి ఆయిల్ మీద ఇలా వేసుకోవాలి. కొంచెం మీకు ఆయిల్ ఇంకా యాడ్ చేయాలనుకుంటే అప్పుడే యాడ్ చేసేసుకోవచ్చు. సో నేను అంతా రొటేట్ చేశాను, మొత్తం రివర్స్గా తిప్పేసాను అనమాట. సో అటు ఇటు బాగా వేయించుకోవాలి. సో ఈ విధంగా వేయించుకున్న తర్వాత
ప్యాన్ మీద కూడా చేస్తారనమాట. క్యాప్సికమ్ అండ్ ఆనియన్ కూడా ఇట్లా మంచిగా పెద్దగా చీల్చి ఇలా కట్ చేసుకుంటారనమాట. ఒకలాంటి షేప్లో కట్ చేసుకొని ఆ స్టిక్కి పెట్టేసి ఇలా మంచి గ్రిల్ ప్యాన్ కూడా చేస్తారు. సో ఆ నార్మల్ ప్యాన్లో కూడా చేసినా అదే టేస్ట్ వస్తుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను కూడా ఫస్ట్ టైమే చేయడం. సో ఇంట్లో కూడా ఇంత మంచి టేస్ట్గా చేసుకోవచ్చు అని నాకు కూడా తెలీదు. సో నేను చేసింది ఫస్ట్ టైం అయినా మంచిగా టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. అంటే మనం వేసే ఇంగ్రీడియంట్స్ కూడా మనకి మంచిగా హెల్ప్ అవుతాయి అన్నమాట టేస్ట్ రావడానికి. సో మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. పిల్లలు అయితే చాలా, వాళ్ళు ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చారనమాట. సో వాళ్ళకి పనీర్ టిక్కా అంటే మా చిన్న బాబుకి చాలా ఇష్టము, చేయి చేయి మమ్మీ అంటాడు. సో ఆయన గురించి నేను స్పెషల్గా నేర్చుకొని చేయాల్సి వచ్చింది. సో టేస్ట్ అయితే అదిరిపోయింది, ముగ్గురు ఎంజాయ్ చేశారనమాట. మీకు కూడా నచ్చితే please subscribe to my channel.